మంత్రి కొండా సురేఖ గారు మాట్లాడుతూ కేటీఆర్ గారు డ్రగ్స్కి అలవాటు పడి హీరోయిన్లకు కూడా అలవాటు చేసి వాళ్ళని భయపెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసి డ్రగ్స్ కేసులో ఇరికిస్తాను భయపెట్టి వాళ్ళని ఎట్టంటే వాడుకున్నాడు, వాళ్ళతో ఎంజాయ్ చేశాడు, వాళ్ళకు కూడా డ్రగ్స్ అలవాటు చేసి బెడ్రూమ్లో వాళ్ళని ఎట్టంటే అనుభవించాడు అని చెప్పని ఆమె మాట్లాడారు. అంటే కేటీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేశారా, డ్రగ్స్ వాళ్ళకి కేసులు పెడతానని బెదిరించారా, వాళ్ళని వాడుకున్నాడా, హీరోయిన్లందరిని వాడుకున్నారు. అందువల్ల సమంత గారు కూడా విడాకులు తీసేసుకున్నాడు తీసేసుకునింది. తర్వాత వచ్చి రకుల్ ప్రీత్ సింగ్ పారిపోయి పెళ్లి చేసేసుకునింది. ఇలా అనేక రకాల హీరోయిన్లందరినీ వాడిని వాడుకున్న దానివల్ల ఆయన వాళ్ళందరూ భయపడి కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కొంతమంది పారిపోయినారు, రకరకాలుగా జరిగిందని చెప్పని ఆమె విమర్శించారు. అంటే కేసీఆర్ గారిని విమర్శించాలని ఆ ఉద్దేశంతో ఆమె చెప్పింది. తర్వాత ఎన్ కన్వెన్షన్ హాల్ కూడా నాగార్జున గారిది, అది కొట్టేయకపోతే సమంతాన్ని నా దగ్గర పంపించాలా అని చెప్పి ఆయన ఆయన డిమాండ్ చేశాడు. అప్పుడు నా నాగార్జున గారు సమంతాని నువ్వు పో అని చెప్పి ఫోర్స్ చేశారు. నేను పోనని చెప్పిన దానివల్ల అక్కడ తగులు పడి నాగ చైతన్య సమంత విడిపోవడానికి కూడా ఈ కేటీఆర్ గారే కారణం అని చెప్పని పెద్ద విమర్శించారు. అంటే ఆయన పిలిచిన దానివల్ల నాగార్జున గారు ఆమెని ఆయన దగ్గరికి బెడ్రూమ్కి బొమ్మని చెప్పిన దానివల్ల ఆమె కోపం వచ్చి విడిపోయినాడని చెప్పని విమర్శించింది. ఇలా తీవ్ర విమర్శలు చేసే ముందు సాక్ష్యాధారాలు పెట్టుకొని విమర్శించాలా? కేటీఆర్ మీద కోపం ఉంటే ఆయనకు సంబంధించి ఏమైనా సాక్ష్యాలు ఉంటే మాట్లాడాలా? అంతేగాని సమంత కూడా పాపం విడిపోయి ఆరోగ్యం దెబ్బతిని అనేక రకాల ఇబ్బంది పడుతుంది. తర్వాత రకుల్ ప్రీత్ సింగ్ కూడా ఆమె పెళ్లి చేసుకొని ఏదో సెటిల్ అయ్యి ఉంది. ఇలా విమర్శిస్తే వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ ఎలా ఫీల్ అవుతారు? అంటే ఇలా వాళ్ళ ఆడవాళ్ళ మీద, ఈమె కూడా లేడీయే కాబట్టి ఒక ఆడవాళ్ళ మీద నిందేసేటప్పుడు కొంత సాక్ష్యాలుండి ఎవరో మాట్లాడుకునేది వేగ్గానో లేకుంటే ఎక్కడ యూట్యూబ్లోనో లేకుంటే ఎక్కడ న్యూస్ ఛానల్లోనో చెప్పింది కాకుండా కరెక్ట్గా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, మంత్రిగా ఉన్నారు కాబట్టి బాధ్యతగా విమర్శించాలా. అంతేగాని వేగ్గా కేటీఆర్ గారిని విమర్శించాలనే ఉద్దేశంతో నిజ నిజాలు ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ సాక్ష్యాలు అనేది ఉండాలి కదా మాట్లాడాలంటే. అలా కాకుండా సాటి ఆడవాళ్ళ మీద నిందేస్తే హీరోయిన్లు టాప్లో ఉండేవాళ్ళు వాళ్ళు అనేక రకాలుగా వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళు లేడీసే కాబట్టి. కొండా సురేఖ గారు చాలా సీనియర్ రాజకీయ నాయకురాలు. ఈమె మాట్లాడేటప్పుడు అలా ఎదురు వాళ్ళని విమర్శించేటప్పుడు, సినిమా యాక్టర్లు హీరోయిన్లను విమర్శించేటప్పుడు, ఒక లేడీస్ని విమర్శించేటప్పుడు చూసుకొని మాట్లాడాలా. కేటీఆర్ గారిని విమర్శించాలంటే అనేక రకాలుగా ఉంటాయి వాళ్ళకి, అది విమర్శించుకోవచ్చు, దానిలో ఏం తప్పులేదు. కానీ కేటీఆర్ గారు ఇలా హీరోయిన్లు వాడుకున్నారు, వాళ్ళని ఎట్టంటట్టు అనుభవించారు, వాళ్ళ మీద కేసులు పెడతామని భయపడి డ్రగ్స్ కేసులు పెడతామని భయపడారు అని చెప్తే, అంటే కొంతమంది అనుకున్నారు అప్పుడు ఉప్పు కారు వచ్చింది అందరి మీద కేసులు పెడతారని కొంతమంది రోజు పిలిచారు డ్రగ్స్ కేసులు అని చెప్పని, తర్వాత గప్చిప్ అయిపోయినారు. అది ఒక ఉంది. ఎన్ కన్వెన్షన్ హాల్ కొట్టకపోతే అంటే కేటీఆర్ గారి టైంలో కొట్టలేదు, రేవంత్ రెడ్డి గారి టైంలో కొట్టేశారు ఎన్ కన్వెన్షన్ హాలు. అంటే ఇలా కొంత దానికి దీనికి సిమిలారిటీ ఉన్నప్పటికీ కరెక్ట్గా ఆధారాలు లేకుండా వాళ్ళ ఇంట్లో దూరి విన్నట్టుగా, అంటే ఆయన పిలిచినట్టు ఈ రూమ్కి ఈయన పంపించినట్టు, లేకుంటే రకుల్ ప్రీత్ సింగ్ని వాడుకున్నట్టు, ఇవన్నీ ఆమె చూసినట్టుగా చెప్పడం తప్పు కదా. అంటే ఒక ఎవరో ఒక వేగ్గా విమర్శించేవాడో లేకుంటే ఇంకెవడో మాట్లాడేవాడైతే పర్వాలేదు, ఒక మంత్రి స్థానంలో ఉన్నప్పుడు ఇలా విమర్శించినప్పుడు వాళ్ళ కుటుంబాలు ఎలా ఫీల్ అవుతాయి, వాళ్ళు ఎలా మానసికంగా ఎలా ఒక ఇబ్బంది పడతారనేది చూసుకోవాలి కదా.
నాగార్జున గారు కూడా మేము రాజకీయాలకు సంబంధం లేకుండా ఉండే వాళ్ళని మీరు ఇలా విమర్శించడం మంచిది కాదని నాగ చైతన్య గారు కూడా ఇలా విమ ఇలా చెప్పారు. మమ్మల్ని విమర్శించడం మంచి పద్ధతి కాదని చెప్పని వాళ్ళేమో గౌరవంగానే వాళ్ళు ట్వీట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు అంత తప్పకుండా ఎటంటట మాట్లాడకుండా గౌరవంగానే మాట్లాడుతున్నారు. రకుల్ ప్రీత్ సింగ్ తరపు నుండి ఇంకా మాట్లాడలేదు. రకుల్ ప్రీత్ సింగ్ అయితే మరీ ఎక్కువ వాడేసుకున్నారని, డ్రగ్స్ ఆమెకు అలవాటు చేసి డ్రగ్స్ కేసులో ఇరికిస్తామని చెప్పని వాడుకున్న దానివల్ల ఆమె పారిపోయి ఇక్కడ నుండి ఆమె పెళ్లి చేసుకొని వచ్చేసింది వెనక్కి అని చెప్పని కొండా సురేఖ గారు విమర్శించారు. ఇలా విమర్శించేటప్పుడు వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు పాపం అన్నీ ఇంకా ఫ్యామిలీ పిల్లకాయలు అన్నీ ఉంటారు. ఇలా విమర్శించేటప్పుడు వాళ్ళకి ఏమైనా సాక్ష్యాలు ఉండి ఇదో కరెక్ట్గా ఈ సాక్ష్యం ఉంటే కేటీఆర్ మీద కేసు పెట్టి లోపల వేయచ్చు, ఆయన ఫోన్ ట్యాపింగ్ ద్వారా వింటున్నారు అని తెలిస్తే అది చాలా పెద్ద కేసు. ఒకవేళ వింటుండే పని అయితే డ్రగ్ కేసులు ఏమన్నా వాళ్ళ పోలీసు వాళ్ళు ఎవరన్నా ఈ మాదిరి మమ్మల్ని ప్రెజర్ చేశారు, డ్రగ్స్ కేసులో వీళ్ళు ఇరికించమని చెప్పారు, ఇరికించిన తర్వాత మళ్ళీ తప్పించేదానికి మమ్మల్ని ప్రెజర్ చేశారు ఆయన వాడుకున్న దానివల్ల అని చెప్పని ఎవరన్నా తెలియపరిచారా? అలా సాక్ష్యాలు ఏదన్నా వాళ్ళు పోలీసు వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు కేటీఆర్ కూడా ఏమడిగారు, సాక్ష్యాలు ఉంటారు కదా, అప్పుడు పనిచేసిన పోలీసు వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు కదా, అధికారులుగా ఉన్నారు కదా, వాళ్ళందరికీ తెలుసుంటుంది కదా, అప్పుడు వాళ్ళు ఏమైనా సాక్ష్యం చెప్తారా, ఈయన ఈ మాదిరి చేశారు కేటీఆర్ గారు, హీరోయిన్లు వాడుకునే దానికోసం మమ్మల్ని భయపెట్టమన్నారు అని చెప్పి సాక్ష్యాలు ఏమన్నా ఉంటే అవి తీసుకొని సురేఖ గారు మాట్లాడితే బాగుంటుంది. కానీ వేగ్గా విమర్శించేస్తే కేసీఆర్ కేటీఆర్ గారిని విమర్శించడం వల్ల హీరోయిన్లు అందరూ ఇబ్బంది పడతారు, వాళ్ళ మానసికంగా.